నేను ప్రభువునకు ఎల్లవేళలా వందనములర్పింతును, నిరంతరము ఆయన కీర్తి నా నోట నుండును. ప్రభువు నాకు చేసిన మేలులకు కాను సంతసింతును. ఈ సంగతి విని దీనులు ప్రమోదము చెందుదురుగాక. ముప్పై నాలుగవ కీర్తన మొదటి వచనము మరియు రెండవ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదియవ వచనం వరకు. యేసుక్రీస్తు ఇంకా శిష్యులతోనే మాట్లాడుతూ ఉన్నారు. సేవకుని యొక్క కర్తవ్యం ఏంటో వాళ్ళకి బోధిస్తూ ఉన్నారు. మీలో ఎవరైనా మీ ఇంట్లో పనిచేసే సేవకులతో మీరు ఇప్పటివరకు పొలంలో పనిచేసి అలసిపోయారు, లేదా మందను మేపి వచ్చి అలసిపోయారు, కూర్చుని భోజనం చేయండి అని మీరు చెప్తారా? లేదా ఏ యజమానుడైనా సేవకునికి కృతజ్ఞత చెప్తాడా అని ప్రశ్న అడుగుతారు. అది సమాధానం ఆశించి అడిగిన ప్రశ్న కాదు, అది ఒక విమర్శతో కూడుకున్నది. వినేవాళ్ళందరికీ కూడా అవును కదా, అది ఊహించటానికి కూడా అది సాధ్యం కాదు, ఏ సేవకునికి ఏ యజమానుడు చెప్తాడు అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇది చెప్పిన తర్వాత యేసుక్రీస్తు, అలాగే మీరు కూడా మీరు ఆజ్ఞాపించబడిన పనులన్నీ కూడా చేసిన తర్వాత మేము అయోగ్యులమగు సేవకులము, మా కర్తవ్యం మేము చేశాము అని మీరు చెప్పాలి అని యేసుక్రీస్తు శిష్యులతో బోధిస్తున్నారు. నూతన నిబంధనలో యేసుక్రీస్తు యొక్క బోధనలలో నాకు చాలా ఇష్టమైనటువంటి వచనాల్లో ఇది కూడా ఒకటి. ఎందుకు అంటే విధేయత అనేది ఒక పని కాదు, అది ఒక తత్వం అని నేర్పించేటువంటి సువిశేష భాగం ఇది. విధేయతను మనం రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఒక చర్య లేదా ఒక పని, ఇవ్వబడిన దాన్ని పూర్తి చేయటం. రెండవది, అది ఒక తత్వం. చెప్పినవన్నీ చేసిన తర్వాత కూడా అది మనలో ఉండేటటువంటి ఒక భావము. ఇది విధేయతను చూసే రెండవ దృష్టి లేదా రెండవ కోణం. మొదటి దృష్టిలో మనకి చాలామంది కనిపిస్తారు. విధేయత అనేది ఒక పని, ఈ పని పూర్తి చేస్తే నేను విధేయుణ్ణి అని అనుకునేవాళ్ళు. వాళ్ళలో పరిసయ్యుడు, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వరకు మనం చదివితే, అక్కడ పరిసయ్యుడు చేసుకునే ప్రార్థనలో వారానికి నేను రెండుసార్లు ఉపవాసం ఉంటాను, దాన ధర్మాలు చేస్తాను, దశమ భాగాన్ని ఇస్తాను అని చెప్తూ ఉంటాడు. తనకి విధేయత అనేది ఒక పని. ఇవన్నీ చేస్తే యావే దేవుని యొక్క సన్నిధిలో నిలబడటానికి తన అర్హుడు, తనకి విధేయత ఉంది అని తను అనుకుంటాడు. అలానే తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో పెద్ద కుమారుడు వచ్చి, ఇప్పటి వరకు కూడా నేను ఈ పనులన్నీ కూడా చేశాను, నువ్వు నా కోసం కనీసం ఒక మేకపిల్లను కూడా ఇవ్వలేదు అని తను కూడా మాట్లాడుతూ ఉంటాడు. తనకి విధేయత అనేది ఒక పని, ఇచ్చిన దాన్ని పూర్తి చేయటం మాత్రమే. అది చేస్తే యోగ్యత వస్తుంది, హక్కుదారుడవుతాడు. ఇది మొదటి తత్వం. యేసుక్రీస్తు దీన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఒక సేవకుడికి దేవుని ముందు వచ్చి నిలబడేవాడికి ఉండవలసిన తత్వం ఇది కాదు.
ఏదో ఇవ్వబడినవన్నీ చేసేస్తే, ధర్మశాస్త్రంలో చెప్పబడినవన్నీ కూడా చేసేస్తే అది విధేయత అనిపించుకోదు అని చెప్తారు. ఎందుకంటే దీనికి ముందే యేసుక్రీస్తు శిష్యులను వారిస్తూ, పరిసయ్యుల యొక్క పులిసిన పిండిని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ ఆధ్యాత్మికత ఎలా ఉంటుంది, అన్నీ చేసేసాము కాబట్టి దేవుని దృష్టిలో మాకు అర్హత ఉంది, యోగ్యత ఉంది అని. నిజానికి దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో మనం నిలబడినప్పుడు యోగ్యత, అర్హత అనేవి మనం సంపాదించుకునేవి కాదు, మనం చేసిన పనుల నుండి అది వచ్చేది కాదు. అది ఒక తత్వం, అలవర్చుకోవాల్సినటువంటి ఒక అంశం. ఇది రెండవ అంశంలో మనం చూస్తాం. విధేయత అనేది ఒక తత్వం. యేసుక్రీస్తు కూడా విధేయుడైనటువంటి కుమారుడిగానే తండ్రికి ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ ఆయనలో ఆ విధేయతలో ఒక వినమ్రత ఉంటుంది. ఆ వినమ్రత ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఇదిగో నిజమైనటువంటి క్రైస్తవ తత్వం అర్థమైనట్టు అని యేసుక్రీస్తు ఈ మాటల ద్వారా మనతో చెప్తూ ఉన్నారు. కృతజ్ఞత అనేది ఆశిస్తే ఏమవుతుంది శిష్యులకి అంటే, యేసుక్రీస్తు ఈ మాట ద్వారా వాళ్ళని విమోచిస్తూ ఉన్నారు. He's liberating them. కృతజ్ఞత ఆశించకపోతే వీళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అలా లేకపోతే ఏమవుతుంది అంటే, ఆ తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో పెద్దవాడిలాగా నువ్వు నాకు ఎందుకు ఇవ్వలేదు, లేదంటే నేను ఇంత చేశాను కదా అనేటువంటి ఒక అసంతృప్తి, ఒకలాంటి అపరాధ భావనతో, లేదంటే ఒకలాంటి విసుగు వాళ్ళలో ఉంటుంది. ఈ విసుగు అనేది క్రైస్తవులలో, క్రీస్తుని యొక్క శిష్యులలో ఉండకూడదని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఇది ఎలా ఉంటుంది అంటే, ఒకసారి ఒక ఫ్రెండ్ నాతో చెప్పాడు, వాళ్ళ పిల్లలకి ప్రతిరోజు హోంవర్క్ చేయడానికి మోటివేషన్ లాగా, మీరు హోంవర్క్ చేస్తే మీకు వన్ అవర్ ఆడుకోవడానికి, ఒక గంట సేపు ఆడుకోవడానికి మిమ్మల్ని పంపిస్తాను, లేదా మీరు ఇది చేస్తే షూస్ అన్నీ కూడా నీట్గా ర్యాక్లో పెడితే మిమ్మల్ని బయటికి తీసుకెళ్తాను, ఇట్లా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఇస్తూ ప్రతి శనివారం కూడా వీకెండ్లో కూడా వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి డబ్బులు దాచుకోవడానికి కిడ్డీ బ్యాంక్ లాగా వాళ్ళకి ఒక పది రూపాయలు ఇస్తానని చెప్పారంట. ప్రతిరోజు కూడా పిల్లలు ఇది చేస్తూ ఉన్నారు. కొన్నాళ్ళకి వాళ్ళు హోంవర్క్ చేయటం ఆపేశారు. వాళ్ళ నాన్న వెళ్ళి ఎందుకు హోంవర్క్ చేయటం ఆపేశారంటే, మాకు ఇది సరిపోదు, డబ్బులు ఎక్కువ ఇస్తేనే చేస్తామని వాళ్ళు చెప్పారంట. మనం ఏదో ఆశించి చేసే ప్రతీది కూడా ఇలానే ఉంటుంది. చేసేది వ్యక్తి మీద ప్రేమతో చేయాలి. సేవకుడు యజమానుని మీద ప్రేమతో, యజమానుడు ఎప్పుడొస్తాడని ఎదురు చూస్తూ, యజమానుడి మీద కృతజ్ఞతతో చేసేది అది విధేయత. అంతేకాని యజమానుడు ఏదో ఇస్తాడని, లేదంటే యజమానుని దగ్గర నుండి బహుమానం ఆశించి అది చేసేది అది నిజమైన విధేయత, నిజమైన సేవకుని యొక్క కర్తవ్యము, తత్వం కాదు.
ఒకవేళ దైవత్వంలో మనం కూడా మనం ఇలా చేస్తే దేవుడు దీవిస్తాడు కాబట్టి మనం చేస్తూ ఉండొచ్చు. లేదా ఎవరికైనా ఏదైనా చేసినప్పుడు ఏదో ఆశిస్తూనో, లేదా ఎవరో కృతజ్ఞత చెప్పలేదని వాళ్ళ మీద విసుగు, కోపం, ఇవన్నీ కూడా వీటి నుండి మనం విముక్తులమైతేనే క్రైస్తవ తత్వాన్ని మనం నేర్చుకున్నట్టు. ఆ వినమ్రతని, విధేయతని ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.